అందరికీ hi, welcome back to Niha Vlogs. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. ఈ సంవత్సరం దసరా వేడుకలను మనం అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదా. సో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకుందాం. సో నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది అవతారాలలో పూజిస్తాం. అయితే మూడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తామంటే గాయత్రీ దేవిగా అలంకరించి పూజిస్తాం. ఆ రోజు అమ్మవారికి పసుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. ఈ పసుపు రంగు దేనికి సూచిక అంటే విజ విజయాలను చేకూరుస్తుంది. ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే పూర్ణ ఫలాన్ని పొందడానికి ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఈ మూడవ రోజు అమ్మవారిని గాయత్రి దేవి రూపంలో పసుపు రంగు వస్త్రాలతో అలంకరించి కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తాం కదా. అయితే అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఈ కొబ్బరి అన్నాన్ని తయారు చేయడం కోసం నేను ముందుగానే రైస్ వండుకొని పెట్టుకున్నాను. ఆ రైస్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని పొడి పొడిగా చేసుకోవాలి. వేడి వేడిగా ఉంటే మెత్తగా వస్తుంది రైస్. సో దానికోసం నేను ఒక ప్లేట్లో ఇలా విడివిడిగా చేసుకొని చల్లార్చుకున్నాను. కొబ్బరి అన్నం కాబట్టి పచ్చి కొబ్బరిని హాఫ్ తీసుకొని ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను శనగపప్పు వేసుకొని మంచిగా వేయించుకున్నాను. తర్వాత ఇంకొక స్పూను మినప్పప్పు యాడ్ చేసుకున్నాను. రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని కొద్దిసేపు వేయించాలి. మంచిగా వేగే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో టీ స్పూను ఇంగువ యాడ్ చేసుకున్నాను. ఇంగువ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పచ్చిమిర్చి గోలే వరకు మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వీటన్నిని మంచిగా వేయించుకొని ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, హాఫ్ కప్పు కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కొబ్బరి పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకోలేదు కదా, ఆ సాల్ట్ని సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకొని ఈ కొబ్బరిలో ఉప్పు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మంచిగా వేయించిన తర్వాత ముందుగా మనము విడివిడి చేసి పెట్టుకున్నాం కదా అన్నము, అది ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే, దుర్గామాతకి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. మీరు కూడా ఈ నవరాత్రుల్లో దుర్గామాతకి కొబ్బరి అన్నాన్ని మూడవ రోజు నైవేద్యంగా పెట్టండి. దుర్గామాత ఆశీస్సులు మనపైన ఎప్పుడు ఉండాలని కోరుకుందాం. అందరినీ చల్లగా చూడాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. అలాగే ఫస్ట్ టైం చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you so much for your supporting. Thank you. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Please subscribe. Thank you. Bye bye.
Topsy turvy, wake up early. Could be.